హలో హాయ్ అందరికీ నమస్తే.
హలో హాయ్ అందరికీ నమస్తే.
ఈరోజు నేను అరిసెలు చేశాను, చాలా బాగా వచ్చినాయి.
ముందుగా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముద్ద బెల్లంతో అరిసెలు మెత్తగా మృదువుగా చాలా బాగా ఉన్నాయి.
ఈరోజు నేను ముద్ద బెల్లంతో మృదువుగా అంటే మెత్తగా ఉండేటువంటి అరిసెలు చేశాను.
చూడండి, ఇలాగ మనకి రావాలి అంటే నేను ఇందులోకి నువ్వులు వేసుకున్నా, అలాగే గసాలు కానీ వేసుకున్నా, కొన్ని అలాగా కొన్ని ఇలాగా చేశాను.
చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. బాగా మెత్తగా ముసలి వాళ్ళైనా తినచ్చు, ఎవరైనా తినచ్చు, అంత బాగా ఉన్నాయి టేస్ట్ కూడా.
చాలా టేస్ట్గా ఉన్నాయి. నువ్వులు వేసినా గసాలు వేసినా చాలా చాలా బాగుంటాయి. చూడండి, పిండి అస్సలు లోపల అస్సలు లేదు, ఇంత కలర్ఫుల్గా చాలా బాగా వచ్చినాయి.
మరి ఇవి ఎలాగ చేయాలో చూద్దాం. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే నేను మామూలు రైస్ అండి, రేషన్ బియ్యం కాదు, కొత్త బియ్యం.
మరి వీటిని రెడీ చేయడానికి మామూలు రైస్ అంటే రేషన్ బియ్యం కాకుండా కొత్త బియ్యం అండి, మనం అన్నానికి వాడేటువంటి బియ్యాన్ని నానబెట్టుకున్నాను.
కొత్త బియ్యం మనం మామూలుగా అన్నం చేసుకునేటువంటి బియ్యాన్ని నానబెట్టినాను. ఒక హాఫ్ కేజీ నానబెట్టుకున్నా.
ఒక హాఫ్ కేజీ నానబెట్టుకొని వీటిని నేను మిక్సీకి వేసేసుకున్నా.
నానబెట్టుకొని.
అలాగే ఇప్పుడు చూడండి, బెల్లం ముద్ద బెల్లము వేసుకుంటున్నాను. హాఫ్ కేజీ తీసుకున్నా. హాఫ్ కేజీ ముద్ద బెల్లంలోకి కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను, మరి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఒక హాఫ్ గ్లాసు అలాగే వేసాను. వేసి మొత్తం అంతా బాగా కరిగించుకోవాలి. ఇక్కడ రైస్ నేను నానబెట్టినాను కదా, నానబెట్టిన రైసు వాటర్లోంచి తీసిన తర్వాత ఒక 5 నిమిషాలు బయట ఉంచినాను అంతే. మొత్తం అలాగే వెంటనే మిక్సీకి వేసేసుకున్నా. తడిగానే మిక్సీకి వేసేసుకుంటేనే మనకు అరిసెలు చాలా బాగుంటాయి. లేదు మనం మిషన్కి వేసుకోవాలనుకుంటే కొద్దిగా ఆరిన తర్వాత, అంటే ఆరబెట్టుకోవాలి, ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న తర్వాత తీసుకొని మనం మిషన్కి వేయించుకోవచ్చు. నేనైతే అలాగే వేసుకున్నానండి. ఫ్రెష్గా మనకి తడిగా ఉంటేనే మనకి బాగుంటుంది కానీ టేస్ట్ కానీ అరిసెలు మెత్తగా వస్తాయి. చూడండి, అంతా మొత్తం అంతా బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఎంత ముద్ద బెల్లమైనా అందులో కూడా వేస్ట్ ఉందండి, కాబట్టి మనం వేస్ట్ లేదు అనుకోద్దు, వేస్ట్ ఉంది, అందుకే ఫిల్టర్ చేసుకుంటున్నాను. అలాగా ఫిల్టర్ చేసుకొని ఇప్పుడు మనం పాకం వచ్చేంత వరకు మొత్తం బెల్లం పాకాన్ని ఉడికించుకోవాలి. ఉడికించేటప్పుడు కూడా మనము ఫ్లేమ్ని లో ఫ్లేమ్ అలాగే మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకోవాలి, లేదంటే మొత్తం అంతా పొంగుతుంది. కాబట్టి నిదానంగా మనకు ఒక దాదాపుగా ఒక 25 నిమిషాలు 30 నిమిషాలు పడుతుంది మన పాకం రావడానికి. ఎందుకంటే మనం ఫ్లేమ్లో పెట్టుకున్నాం కాబట్టి అంత టైం పడుతుంది. మరి వాటర్ ఎక్కువగా వేసుకుంటే ఇంకా ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి నేను ఓన్లీ హాఫ్ గ్లాస్ మాత్రమే వేసుకున్నా. ఇలాగ చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఈ బెల్లంతో చేసామంటే మామూలుగా అందరూ ఇప్పుడు కెమికల్స్ వాడినటువంటి బెల్లం వాడుతున్నారు కదా, ఆ బెల్లం కంటే ఈ బెల్లం చాలా టేస్ట్ ఉంటుంది, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా చాలా ఉపయోగపడుతుంది కూడా. మనకు కావలసినటువంటి ఐరన్ కూడా బాడీకి అందుతుంది. చూడండి, ఇలాగ మొత్తం అంతా మనం మీడియం ఫ్లేమ్లో నేను ఇప్పుడు ఉడికించుకుంటాను. పాకం చూడండి ఇలాగా వచ్చింది. ఇంకా మనకి మొత్తం అంతా ఒకే చోటుకు ఉండాలి, అలాగే కరగకూడదు. ఇలాగ ఉండేలాగా ఇంకా కాస్త పాకం రావాలి. వచ్చేంత వరకు మనం స్లోగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చేసి పెట్టుకున్నామనుకోండి పాకము, మనం నెల రోజుల తర్వాత చేసుకున్నా కూడా మనకి చాలా బాగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే నెల రోజుల తర్వాత మనం ఈ అరిసెలు చేసుకున్నాము, ఇప్పుడు పాకం పట్టుకొని నెల రోజుల తర్వాత చేసుకున్నాము అనుకుంటే మనకి ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకున్నామంటే మనకి ఫ్రెష్గానే అప్పటికప్పుడు చేసినట్టుగానే ఉంటుంది, ఆయిల్ తక్కువగా పీల్చుకుంటుంది. చూడండి, ఇలాగ మొత్తం అంతా మనం నాకైతే 25 మినిట్స్ పట్టిందండి. ఇప్పుడు పాకం కరెక్ట్గా సెట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న బియ్యం పిండిని మొత్తం వేసేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే కలుపుకుంటేనే మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇలాగ మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. మనం ఒకవేళ పిండి ఎక్కువగా ఉంది అనుకుంటే కూడా వేయద్దండి, మనకి ఎంత కావాలో అంతే వేసుకోండి. ఇప్పుడు పాకానికి ఎంత పడుతుందో అంతే కరెక్ట్గా సెట్ అయ్యేలాగా వేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ వేసుకున్నామనుకోండి పిండి పిండి అయిపోతుంది, అప్పుడు మనకి అరిసెలు చేయడానికి రావు. అంత బాగా మిక్స్ చేసేసుకోవాలి, ఉండలు లేకుండా బియ్యం పిండి మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగ మిక్స్ చేసేసుకున్నా చూడండి. ఇప్పుడు మిక్స్ చేసిన తర్వాత చూపిస్తున్నా, ఈ రకంగా ఉంది కదా, కొద్దిగా లూజ్ అనిపిస్తుంది, కానీ చల్లారితే పూర్తిగా గట్టిపడుతుంది కాబట్టి కరెక్ట్గా సెట్ అయిపోయింది. నాకైతే పిండి ఇంకా కాస్త మిగిలింది, వేయట్లేదు, వేసినామంటే గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకి కరెక్ట్గా అరిసెలు చేసుకునే విధంగా కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఒకవేళ మీరు పిండి ఎక్కువగా వేసినాము, ఇలాగ కాకుండా ఇంకా కొద్దిగా పిండి పిండి ఉంది అనిపిస్తుంది, అరిసెలు చేయడానికి రాలేదు అనుకుంటే ఇందులోకి మనం పెరుగు వేసి కలిపినామంటే మనకు కరెక్ట్గా వస్తుంది అరిసెలు. ఇప్పుడు మనం ఇలాంటి ఒక చిన్న కవర్ లాగా తీసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు నేను అరిసెలు చేయడానికి చూడండి నువ్వులు వేసుకుంటాను. నువ్వులు ఇప్పుడు వేసినటువంటివి గసగసాలు వేసాను. గసగసాలు వేసి చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే నువ్వులు వేసి చేసుకున్నా చాలా బాగుంటుంది. ఉత్తవ చేసుకున్నా కూడా బాగుంటుంది. కానీ ఇంకా కొద్దిగా టేస్ట్ ఉండాలి అంటే, డిఫరెంట్గా ఉండాలంటే ఇలాగా గసగసాలు లేక అరిసెలు వేసి చేసామంటే మనకి టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం కింద వేసుకున్నాం కదా, పైన కానీ కాస్త ఇలాగ మనం వేసేసుకున్నామంటే రెండు వైపులా చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి ఒక్కసారి గసాలు వేసి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో ఉండేటువంటి ఆయిల్ ఎక్కువగా కాలకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేడిగా ఉంది అనుకుంటే అరిసెలు తొందరగా తొందరగా మాడిపోతాయి. కాబట్టి ఫ్లేమ్ను చూసుకొని మనం ఆయిల్ ఎక్కువ కాల్చకుండా చూసుకోవాలి. అలాగే రెండు వైపులా కాల్చేసుకుంటే ఇవి త్వర త్వరగా అరిసెలు త్వరగా కాలిపోతాయి. కాబట్టి మనం ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవాలి, ఒకదాని తర్వాత ఒకటే వేయాలి, త్వర త్వరగా చేసేసుకోవాలి. ఇలాగా చూడండి, మంచి కలర్ఫుల్గా, ఇంకా చల్లగా అయితే ఇంకా కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయండి. ఇప్పుడు అలాగే నువ్వులు వేసి చూపిస్తాను చూడండి. నువ్వులు వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది, మంచి టేస్ట్గానే ఉంటుంది. మనం ఈజీగా చూడండి చేయడానికి కూడా పిండి ఈజీగా మనకి ఈజీగా ఉంది. ఒకవేళ ఇలాగ రాకపోతే పిండికి మనం కాస్త పెరుగు కలిపినామంటే మనకి ఈజీగా వస్తుంది. ఇలాగ వేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఆయిల్లోకి వేస్తాను చూడండి. ఆయిల్లోకి వేసేటప్పుడు ఒక్కొక్కటే వేసుకోవాలి. 2, 3 వేసామంటే ఒకదానికొకటి అతుక్కుపోతాయి కాబట్టి ఒక్కొక్కటే వేసుకోవాలి. ఇలాగ మనము వేసిన వెంటనే ఒక్క 2 నిమిషాలకే మనం రెండో వైపు కూడా కాల్చుకోవాలి. లేదా మనం కొద్దిగా లేట్ చేసినామంటే పూర్తిగా మాడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇలాగ రెడీ చేసేసుకోవడమే. చూడండి, కలర్ఫుల్గా నువ్వులు వేసింటే ఎంత బాగున్నాయో చూడ్డానికి. ఓకే, ఎంత బాగా వచ్చినాయో చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.